హైదరాబాద్ శిల్పకళా వేదికలో అమృత కల్చరల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన నాట్య తోరణం ఆద్యంతం కన్నుల పండుగగా సాగింది. భరతనాట్యం, కూచిపూడి, మోహిని అట్టం, కథక్, వడిసి, ఆంధ్ర నాట్యం ఇలా 6 కళారూపాలను ఒకే చోట ప్రదర్శించడంతో ప్రేక్షకులు కళాకారుల ప్రదర్శనకు మంత్రముగ్ధులయ్యారు. ఒక్కో కళారూపంలో దాదాపు 6 నుంచి 10 మంది కళాకారులు పాల్గొన్నారు. దేశంలోని సాంస్కృతిక కళారూపాల్ని కాపాడేందుకు అమృత కల్చరల్ ట్రస్ట్ ఎప్పుడూ ముందుంటుందని ట్రస్ట్ చైర్మన్ పగడాల రాజేష్ పేర్కొన్నారు. ఇలాంటి కళారూపాల్ని ఒకచోట చేర్చినందుకు నృత్యకారులు అమృత కల్చరల్ ట్రస్టుకు ధన్యవాదాలు తెలిపారు.
మనం ఏదైనా ఒక పండుగ, ఒక శుభకార్యం అని అనుకున్నప్పుడు తోరణాలు కడతాం. అదే పేరుని వీళ్ళు నాట్య తోరణం అని చెప్పేసి ఒక మంచి పేరుని సెలెక్ట్ చేసుకున్నారు. అమృతం తాగి నాట్యం చేస్తే ఎంత బాగుంటుందో అంత బాగుంది ఈరోజు. ఒక మెడిటేషన్, ఒక తపస్సు చేస్తే ఎంత మనకి ఫలితం వస్తుందో నాకు తెలియదు, కానీ డాన్స్ చేస్తే అంత ఫలితం వస్తుంది.
We are very delighted and very happy to be a part of this fest today. We are performing a Jugalbandi with 6 art forms: Bharatanatyam, Kuchipudi, Odissi, Perini, Mohiniyattam and Kathak.
శాస్త్రీయ నృత్యమైనటువంటి ఈ పేరుని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాలని, మంచి గుర్తింపు రావాలని, త్వరలో మనందరం దీని గొప్పతనాన్ని ప్రపంచమంతా చాటి చెప్పుకునేలాగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ పేరిణిని ఆదరించమని చెప్పి మరొక్కసారి వేడుకుంటూ ధన్యవాదాలు.